నమస్తే. ఈరోజు మనతో Dr.M.V.Mysura Reddy గారు ఉన్నారు. వారు ఉమ్మడి రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ గాను, రవాణా శాఖ మంత్రిగాను పనిచేయడం జరిగింది. వారితో మన రాష్ట్ర, దేశ రాజకీయాల గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో చూస్తే polavaram banakacherala ఒక ఇష్యూ, దాని మీద ఉన్న అవినీతి, ప్రాజెక్టులు నిర్మాణం కావు, ఇరు రాష్ట్రాలు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ఒకరి మీద ఒకటి పోటీ పడడము, ఈ మీడియాలో సెటైరికల్స్, ఆ తర్వాత ప్రజలకు ఇది ఏమిటి అనేది పూర్తిగా తెలియకుండానే వీళ్ళు మభ్యపెడుతున్నారు. వారి గురించి మీ మాటల్లో చెప్పగలరు సార్?
polavaram అనేది మనకు బచావత్ ట్రిబ్యునల్ వేశారు. నీటి ప్రవాహాన్ని కృష్ణా నదిలో అయితేనేమి, గోదావరి నదిలో అయితేనేమి నీటి పంపకం కోసం వేశారు ట్రిబ్యునల్. గోదావరి ట్రిబ్యునల్ తీర్పు ఇచ్చినప్పుడు ఇక్కడ ఎక్కడెక్కడ ఏ ప్రాజెక్టులు కానీ నీరు కేటాయించి తర్వాత అదనంగా ఉండే నీటిని గోదావరి జలాల్లో అదనంగా ఉండే నీటిని కృష్ణా డెల్టాకు తరలించి 80 టీఎంసీలు, అందులో 80 టీఎంసీల్లో 35 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కు, మిగతావి కర్ణాటక, మహారాష్ట్రకు ఇచ్చినారు. 45, 35 వాళ్ళకు, మనకు 35 టీఎంసీల వరకు ఇచ్చినారు, 50 టీఎంసీలు ఇచ్చినారు. ఈ 50 టీఎంసీల్లో ఇక్కడ కృష్ణ డెల్టాలో పట్టుకుంటారు. పట్టుకుంటే కృష్ణ డెల్టాకు శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి 80 టీఎంసీలు అసిస్టెన్స్ ఇస్తారు. ఇచ్చే దాంట్లో నుంచి 50 టీఎంసీల్లో రాయలసీమకి ఇవ్వాలనేది ప్రతిపాదన. 50 టీఎంసీల్లో రాయలసీమకి ఇవ్వాలనేది ప్రతిపాదన వచ్చినప్పుడు ఇక్కడ తర్వాత రాష్ట్రం డివిజన్ కావటము, డివిజన్ అయితే మాకు షేర్ రావాలి కదా అని తెలంగాణ ఇవ్వాల్సింది అనుకోండి షేర్, ఎందుకంటే ఎంతో కొంత అది ఉమ్మడి రాష్ట్రానికి ఇచ్చిన షేర్ కాబట్టి ఉమ్మడి రాష్ట్రానికి ఇచ్చిన షేర్లో నుంచి ఎంతో కొంత తెలంగాణకి ఇవ్వాల, పోను మిగతాది రాయలసీమలో వాడుకోవాలా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు banakacherala లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని ఒకటి ఆలోచన చేశారు. కానీ అదేం రూపు దాల్చలేదు, ఏం దాల్చలేదు, దాల్చకముందే పోయినారు. పోయిన తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఆయన కూడా అదనంగా polavaram లో ఏవైతే సముద్రానికి తరలించబడుతున్నాయో ఆ నీటిని లిఫ్ట్ చేయాలని కృష్ణ డెల్టాకు తీసుకొని వచ్చి కృష్ణ డెల్టా నుంచి శ్రీశైలం banakacherala రెగ్యులేటర్కు మొత్తం నీటిని లిఫ్ట్ చేయాలి. లిఫ్ట్ చేస్తే అది రాయలసీమకు ఉపయోగపడుతుంది, కరువు పీడిత ప్రాంతాలకు ఉపయోగం అవుతుంది అని చెప్పి మంచి ఆలోచన చేశారు. తప్పు ఆలోచన లేదు. కానీ ఇది దిద్దుకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కేసీఆర్ గారు వాడుకోండి అని చెప్పారు. అదనంగా సముద్రం పోయేటి ఎందుకు పోవాలా, మీరు రాయలసీమ కన్నా తరలించుకోండి అని చెప్పారు. చెప్పడమే కాకుండా తిరుపతికి ఎక్కడ వెళ్ళినప్పుడు రోజా ఉన్నారు కదా ఎమ్మెల్యే, ఆ రోజా ఇంట్లో కూడా పత్రికా సమావేశం పెట్టి అదనంగా పోయే నీళ్లు సముద్రం పోయేదానికంటే రాయలసీమకు వాడుకోండి, మాకు అభ్యంతరం లేదని కూడా చెప్పినారు. చెప్పిన తర్వాత ఇక్కడ ప్రభుత్వాలు మారిపోయినాయి. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అక్కడ కూటమి ప్రభుత్వం వచ్చింది. వచ్చినాక సేమ్ అదే ప్రతిపాదనే, కొంచెం మార్పులు చేర్పులు ఉంటాయండి. ఎవరి ప్రభుత్వం వచ్చినా మార్పులు చేర్పులతో ఆయన చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని చేపట్టాలని. ఇప్పుడు ఫస్ట్లో Harish Rao అయితేనేమి, కేటీఆర్ అయితేనేమి, మరి ఎందుకో ప్లేట్ ఫిరాయించి లేదు ఆంధ్ర వాళ్లకు దాసోహం అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కైనాడు, పాత శిష్యుడు కాబట్టి అని చెప్పి లేనిపోయిన మాటలన్నీ మాట్లాడినారు. ఆ పాత మాటలు మర్చిపోయి అప్పుడే మళ్ళీ కొత్త మాటలు లంఘించుకున్నారు. లంఘించుకున్నాక ఇప్పుడు దాని మీదనే అదే పనిగా ఉదయము రాత్రి లేనిపోని తెలంగాణ ఉపయోగించుకుంటా అంటే సరే, మాకు ఉపయోగించుకుంటే నీళ్ళని మీరు కిందికి తీసిపోతున్నారంటే అర్థం ఉంది. అటువంటిది కింద వృధాగా పోతున్న సముద్ర జలాలు, సముద్రానికి పోతున్న జలాలను ఉపయోగించుకుంటే వీళ్ళకి కడుపు నొప్పి ఏమిటో నాకైతే అర్థం కావడం లేదు. వీళ్ళు మాట్లాడినారని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండే కొందరు పెద్దలు కూడా అదే పనిగా మాట్లాడుతుంటారు. ఎవరో ఒకరి మీద పడి పొద్దున్న లేచిన నుంచి ఏడ్చాలనే మనస్తత్వం తప్పనిచ్చి, లేకపోతే ఏం సమస్య ఉంది అందులో? వృధాగా పోయే నీళ్ళను వాడుకుంటారు, అది ఏం మీకు వచ్చేది కాదు, ఎవరికి వచ్చేది కాదు. పై రాష్ట్రాల వాళ్ళు కూడా ఏమనడం లేదు, అనకపోయినా వీళ్ళు ముందుకు ముందే ఏడుస్తున్నారు. అది దాంట్లో సమస్య ఉండేది.
కానీ ముందు ఈ టిఆర్ఎస్ గవర్నమెంట్ ఓకే అనడం, మళ్ళా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి మీద వీళ్ళు మళ్ళా ప్రతి ఆరోపణలు చేయడము, అలా ఒక రాజకీయంగా ఒక అనిశ్చితి కోసము చాలా ప్రయత్నించినట్లు ఉన్నారు. అదేంటి సార్?
అంటే ఇది బురద జల్లాలని, ఈ రేవంత్ రెడ్డి మీద బురద జల్లాలని ముందర మాట్లాడినారు. ఆ బురద జల్లింది కడుక్కోవాలని చెప్పి వాళ్ళు ఇప్పుడు పతివ్రతలు అనిపించుకోవాలని మీరు వాడుకుంటున్నారు, మేము వాడుకోవద్దు, మాకు భాగాలు కావాలి, అది కావాలి, ఇది కావాలని నేను అడుగుతున్నాను. అంతకంటే ఇందులో ఏమి లేదు అంట.
ఇప్పుడు ఇష్యూ ఇది సమస్య పోయినట్లేనా? ఇది ఇంకా దీని ఇంకా కొంత రామకృష్ణ లాగా కొద్ది రోజులు వెలిగిస్తారా సార్ ఇంకా ఏమన్నా?
సరే, ఇది రాజకీయంగా వాడుకుంటాండేది. ఇంకా దానికి ఏముంది, ఎన్ని రోజులైనా వాడచ్చు, ఎన్ని రోజులైనా ఎప్పుడు మర్చిపోతారు వాళ్ళు. మర్చిపోతే బీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు మర్చిపోతే వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు కాంగ్రెస్ వాళ్ళు. ఇది రాజకీయంగా బురద జల్లడం తప్పనించి అంతకు మించి వేరే కార్యక్రమం లేదు అంటాను.